Praja Pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా జాతీయ రహదారి విస్తరణలో భాగంగా రుద్రారం, ముత్తంగి గ్రామాలలో భూములు ఇండ్లు కోల్పోతున్న నిర్వాసితులకు నష్టపరిహారం చెల్లించాలని సిపిఎం పార్టీ ఏరియా కమిటీ కార్యదర్శి బి నాగేశ్వరరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం పటాన్చెరువు తహసీల్దార్కి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నాగేశ్వరరావు మాట్లాడుతూ జాతీయ రహదారి విస్తరణ మియాపూర్ నుండి సంగారెడ్డి చౌరస్తా వరకు 1350 కోట్ల రూపాయలతో పనులు జరుగుతున్నాయని అన్నారు. ఇందులో 700 కోట్లు రోడ్ల నిర్మాణానికి, 650 కోట్ల రూపాయలు భూములు ఇండ్లు కోల్పోతున్న నిరాశ్రయులకు నష్టపరిహారం ఇవ్వడం కోసం నేషనల్ హైవే వారు కేటాయించడం జరిగిందని అన్నారు. కానీ రుద్రారం, ముత్తంగి గ్రామాలలో నేషనల్ హైవే విస్తరణ పనులు జోరుగా జరుగుతున్న ఆ గ్రామాలలోని రైతుల భూములను పరిగణలోనికి తీసుకోవడం లేదని అన్నారు. కానీ ఆ భూముల్లో పనులు వేగంగా జరుగుతున్నాయని అన్నారు. నేషనల్ హైవే వారు చేస్తున్న పనుల వలన రైతులు అనేక గందరగోళంలో ఉన్నారని అన్నారు. నష్టపరిహారం చెల్లించకపోవడంతో ఏ అధికారులను కలవాలో తెలియడం లేదని అన్నారు. సంబంధిత ఆర్ఎన్బి అధికారులు ఈ నేషనల్ హైవే విస్తరణ కాంట్రాక్టర్లతో అక్రమాలకు, అవినీతికి పాల్పడుతూ గ్రామ రైతుల పొట్టలను కొట్టే చర్యలు చేస్తున్నారని అన్నారు. గ్రామాల్లో ఇండ్లు ట్యాక్స్లు కట్టలేదని, కరెంటు బిల్లు కట్టలేదనే పేరుతో పరిగణలోనికి తీసుకోకుండా రైతులను, గ్రామస్తులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నారని అన్నారు. ఈ విషయంలో ఇప్పటికే జిల్లా అధికారులకు, రాష్ట్ర నేషనల్ హైవే అథారిటీ అధికారులను విన్నవించడం జరిగిందని అన్నారు. కానీ సమస్యను పరిష్కారం చేయడంలో ఆర్ఎన్బిఏఈపై అధికారులకు తప్పుడు సమాచారం పంపిస్తూ నిర్లక్ష్యం వహిస్తున్నారు అని అన్నారు. భవిష్యత్తులో జరిగే అన్నింటికీ ఆర్ఎన్బి ఏఈ బాధ్యత వహించవలసి ఉంటుందని అన్నారు. నష్టపరిహారం సమస్యను వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో ఆందోళనను మరింత తీవ్రతరం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ రైతులు D Ravinder, D Ramulu, Mahender Reddy, D Vijayabhaskar, Kummari Chandraiah, D Surender, Satyanarayana, Anjireddy, Rajireddy, Prahladareddy, Ananthareddy, Anantaiah తదితరులు పాల్గొన్నారు.
కాంట్రాక్టర్లతోని మొత్తం మిలాఖత్ అయిపోయి ఆ రకంగా పూర్తిగా రైతాంగాన్ని ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి అతనిపైన తప్పకుండా చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికే రుద్రారం గ్రామం లోపల ఇండ్లు పోతున్నాయి, భూములు పోతున్నాయి. మరి నష్టపరిహారం గురించి ఎవరు అంచనా వేస్తారు, ఎవరు దీనికి బాధ్యత వహిస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రశ్నించవలసిన అవసరం ఉంది. ఇప్పటికే ఆర్ఎన్బి అధికారులతో మాట్లాడితే జిల్లా అధికారులతో చెప్తారు, జిల్లా అధికారులు చెప్తే ఆ రకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రహదారులు, భవనాలకు సంబంధించిన అధికారుల పేరు చెప్తారు. అంటే గందరగోళంగా ఈరోజు సంబంధిత ఆర్ఎన్బి అధికారులే చెప్పినప్పుడు రైతులు ఏ రకంగా మరి సమస్యను పరిష్కారం చేసుకుంటారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. అందుకోసం ఆర్ఎన్బి అధికారులు ఎవరైతే ఉన్నారో దీని మీద పూర్తిగా శ్రద్ధ పెట్టి ఈ యొక్క రుద్రారం గ్రామంలో భూములు, ఇండ్లు కోల్పోతున్నటువంటి రైతాంగానికి, నిరాశ్రయులకు అందరికీ కూడా తగిన నష్టపరిహారం ఇచ్చేటటువంటి పద్ధతుల లోపల ఆ రకంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
లేని పక్షం లోపల ఈ యొక్క ఆందోళనను మరింత తీవ్రతరం చేస్తామని చెప్పేసి ఆర్ఎండ్బి అధికారులను ప్రత్యేకంగా హెచ్చరిస్తున్నాం. ఈ సమస్యను పరిష్కారం చేసే సరే భవిష్యత్తులో జరిగేటటువంటి అన్ని పరిణామాలకు ఆర్ఎండ్బి అధికారులే బాధ్యత వహించవలసి ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఉదయం ఈ రోజు ఆర్ఎండ్బి అధికారులు, తహసీల్దార్ గారు, రకరకాల అధికారులు వస్తున్నారని చెప్పేసి చెప్తే గ్రామం లోపల ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా నిరీక్షించవలసిన అవసరం ఉంది. తహసీల్దార్ గారికి ఆ రకంగా ఫోన్లో మాట్లాడితే మాకు ఎలాంటి సమాచారం లేదు, ఆర్ఎండ్బి అధికారులతో కూడా తహసీల్దార్ గారు కూడా ఆ రకంగా మాట్లాడితే ఆర్ఎండ్బి అధికారులే తహసీల్దార్ గారు అలాంటి సమాచారం, తప్పుడు సమాచారం ఇచ్చి ఈరోజు రైతాంగాన్ని ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం వెంటనే దీని మీద జిల్లా అధికార యంత్రాంగం స్పందించవలసిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. లేని పక్షం లోపల ఈ యొక్క ఆందోళనను మరింత తీవ్రతరం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.
రుద్రారం గ్రామము రైతు బాధితులము. మరి నేషనల్ హైవే 65, మరి 6 నెలల నుంచి మేము పోరాడుతున్నాము. మేము హైకోర్టులో కూడా కేసు వేసాము, ఆర్డీఓ కలిసాము, ఎంఆర్ఓ కలిసాము, కలెక్టర్ కలిసాము. అందరు కలిసిన స్పందన లేకుంటే కోర్టులో కేసు వేసాము. కోర్టుల ఆర్డర్స్ ఉన్నా కానీ కూడా మేము నేషనల్ హైవే ఆర్ఎండ్బి వాళ్ళు మాది ఉన్నది 200 ఫీట్లు, వన్ సైడ్ 100, వన్ సైడ్ 100 ఉందని ఇంకా మా మాట వినకుండా, అఫీషియల్ మాట వినకుండా కోర్టు కూడా ఆర్డర్స్ ధిక్కరించి మరి వాళ్ళు పని చేసుకోవడానికి దౌర్జన్యంగా వస్తున్నారు. మరి వాళ్ళు ఆపాలా, కోర్టు ధిక్కరించి కేసు కూడా వేసాము. మరి దానికి స్పందించట్లేదు. మరి ఈరోజు ఎంఆర్ఓ గారు రమ్మన్నారు, వాళ్ళని కలవడానికి వచ్చాము. అతను ఏదో పని మీద వెళ్ళారు, మళ్ళీ వస్తారని వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం మేము. మరి రేపు కలెక్టర్ గారిని కలవడానికి మేము వెళ్తున్నాము. మరి మా ప్రాబ్లమ్స్ను మరి కలెక్టర్ గారి, ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని మరి ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి మాకు న్యాయం చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఇట్లా అఫీషియల్స్ కూడా మేము కోరుతున్నాం. మరి ఛానల్ వాళ్ళు కూడా అన్ని ఛానల్స్కు చెప్పాలి. వాళ్ళు వచ్చినంత చాలా చాలా ధన్యవాదాలు చేయాలని మిమ్మల్ని కోరుతున్నాం.
హైవే రోడ్డు బాధితులు మేము 33 మంది రైతులు అందరం కలిసి హైకోర్టులో పిటిషన్ అప్పీల్ చేశాము. కలెక్టర్ గారిని కలిసాము, ఆర్డీఓ గారిని కలిసాము. మా భూములు పోతున్నాయి, యాక్విజిషన్ చేయకుండా వీళ్ళు మాకు ఏది లేకుండా 100 ఫీట్లు ఇటు 100 అటు 100 మాదే అంటని చెప్పి వాళ్ళు మాకు నోటీసులు ఇవ్వకుండా మా భూముల మీద బెదిరిస్తూ యాక్విజిషన్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు గిట్ట వాళ్ళు ఇష్టానుసారంగా మా భూములలోకి వచ్చి యథేచ్ఛగా పని చేసుకొని 200 ఫీట్లు మాదే అంటున్నారు. మేము దానికి గిట్ట కోర్టులో అప్పీల్ చేసాం. కోర్టుకు వాళ్ళు మేము అవార్డు కాపీ అడిగితే అవార్డు కాపీలు రుద్రారం విలేజే లేదు, మేము ఆర్టీఐ యాక్ట్ ప్రకారంగా గిట్ట మేము తీసుకుంటే అందులో మాకు లేదు అంటే చెప్పించారు. రుద్రారం విలేజ్ మాత్రం గజెట్లో కానీ అవార్డు కాపీల గిట్ట లేకుండా యాక్విజిషన్ అనేది లేని పరిస్థితుల్లో రైతులకు ఇలా మేము భూమి మాదే.
మీ భూమి అని
మా దగ్గర తహసీల్దార్ ఇచ్చినాయి, ఆర్డీఓ ఇచ్చినాయి, పట్టదారు పాస్ పుస్తకము 1954 కాసరా సేతువార్ వసూలు బాకీల కాడికి వెళ్ళి మా దగ్గర రికార్డు పరంగా పూర్తి పరంగా మా తాత ముత్తాతల నుంచి వచ్చినటువంటి అనువంశిక భూములు మాయి. మీరు యాజ్ it is మీరు ఎంక్వైరింగ్ చేసుకోవచ్చు. యాజ్ ఎ రికార్డ్ పరంగా మీరు చూసుకున్న తర్వాత ఇది మాది కాదని రుజువు చేస్తే మీరు దాని మీద మేము ఏ విధంగా అయినా చట్టపరంగా మేము సిద్ధం సార్.
ఇప్పటివరకు మీరు దానికి కోర్టు వరకు తీసుకెళ్ళిందా?
కోర్టు వరకు మేము ఆల్రెడీ పూర్వ సబ్స్టిట్యూట్ చేశాం సార్. హైకోర్టులో ప్రతి పేపర్ మేము ఆల్రెడీ హైకోర్టులో పెట్టాము. వాళ్ళని కూడా మీకు 200 ఫీట్లో ఉన్నటువంటి ఉంటే మీరు కోర్టులో చూపెట్టి మాకు చూపించినట్టయితే, మాకు యాక్విజిషన్ చేసుకున్నట్టు ఉంటే మీదే అయితే మేము మొదలుపెట్టడానికి సిద్ధంగా ఉన్నామంటని చెప్పి గిట్ట మేము వాళ్ళకి సమాధానం ఇచ్చాము. అయినా వాళ్ళు దాన్ని బేఖాతరు చేస్తూ
ఇప్పుడు వాళ్ళు ల్యాండ్ అక్విజిషన్ చేస్తున్నారు కదా మీది.
లేదు పెడతలేరు సార్.
కోర్టుకే చూపిస్తారు.
కోర్టుకు గిట్ట పేపర్ చూపిస్తలేరు, ఇక్కడ మాకు గిట్ట చూపిస్తలేరు. మళ్ళీ ఇక్కడ మాకు తీవ్రమైన ఇబ్బందులు పెడుతున్నారు సార్. మేము భూములలో కానీ మేము పని చేసుకోవడం రాత్రి ఇష్టానుసారంగా వర్క్ చేసుకుంటూ రోడ్డు పైనటువంటి 2014లో ఒక రిమ్జిమ్ డాబా అనేది ప్రజెంట్ ఉన్నానుకో ఈరోజు షోకాజ్ పరంగా ముహూర్తం దగ్గరికి వెళ్ళి ఒక నోటీస్ ఫైల్ చేశారు సార్. వాళ్ళు 2020లో ఈ చట్టాన్ని తీసుకొచ్చారు ముహూర్తం. మరి 2014లో మేము ఆల్రెడీ గ్రామ పంచాయతీ లైసెన్స్ తోటి మేము ఆల్రెడీ సబ్స్టిట్యూట్ చేసినప్పుడు ఇప్పుడు యాక్సెస్ ఆఫ్ అమౌంట్ కట్టుమంటని చెప్పి ఈ రోజు మా మీద నోటీస్ ఫైల్ చేస్తే మేము దానికి కోర్టులో గిట్ట జవాబు ఇచ్చాం. ఆన్లైన్లో మీరు మాకు అప్లికేషన్ ఇవ్వండి, దాని పరిధిలో మాకు ఎంత అమౌంట్ ఉంటే మేము దానికి పేమెంట్ చేయడానికి గిట్ట సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇప్పటివరకు మాకు అప్లికేషన్ ఆన్లైన్లో గిట్ట ఇవ్వలేదు సార్. మళ్ళీ రీసెంట్లీ 2 డేస్ బ్యాక్ ఉన్న లాస్ట్ ఫ్రైడే నాడు గిట్ట 200 ఫీట్లు మాదే అంటని చెప్పి నోటీస్ ఫైల్ చేసి ఆన్లైన్ మీరు పేమెంట్ చేయలేరు అని చెప్పి మళ్ళీ మాకు ఒక నోటీస్ ఇచ్చారు సార్.
దీని మీద మీరు ఏమేమి ఏ విధంగా పోరాటం చేయదలుచుకున్నారు? ఇప్పుడు ఎంఆర్ఆర్ నెక్స్ట్ ఎక్కడ పోతున్నారు?
ఎంఆర్ఓను కలుస్తాం సార్, ఆర్డీఓను కలుస్తాం, జిల్లా కలెక్టర్ను ఇంతకుముందు కలిసాము, ఇప్పుడు గిట్ట కలుస్తాం.
కలెక్టర్ ఏమంటున్నారు?
కలెక్టర్ వీళ్ళకి ఆల్రెడీ పాస్ చేసిన తర్వాత గిట్ట వీళ్ళు కలెక్టర్ని గిట్ట ఫీల్డ్ వర్క్ చేసుకొని వాళ్ళకి ఏమున్నదో వాళ్ళకు వాళ్ళ బాధలను తెలుసుకొని వాళ్ళకి రిమూవింగ్ చేయండి అని చెప్పి చెప్తే గిట్ట మేము కలెక్టర్ మాటలను గిట్ట వీళ్ళు బేఖాతరు చేస్తారు.
ఫీల్డ్ వర్క్ చేయమని.
ఓకే.